A G V R Creations YouTube channel ఆదరిస్తున్న మీ అందరికీ నమస్కారం అండి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు మన విజయవాడలో వర్ధమాన నటి కుమారి రమ్య మానసతో పరిచయ కార్యక్రమం అనమాట. ఆ ఈ అమ్మాయి గతంలో కొన్ని షార్ట్ ఫిల్మ్స్ నటించిందట. అంటే తనకు యాక్టింగే కాకుండా డైరెక్షన్ ఫీల్డ్లో, అట్లాగే ప్రాంప్టింగు, డబ్బింగ్లో కూడా కొద్దిగా అనుభవం ఉంది. ఎవరన్నా అవకాశాలు ఇస్తారని చూస్తున్నాను, కొన్ని ఇట్లు చేశానని చెప్తున్నది. మిగతా విషయాలు కుమారి రమ్య మానసని అడిగి తెలుసుకుందాము. నమస్కారం రమ్య మానస.
నమస్కారం అండి.
నీకు ముఖ్యంగా మా ఛానల్ తరఫున నూతన సంవత్సర శుభాకాంక్షలు.
మీకు గూడా అండి.
మా ప్రేక్షకులకు కూడా చెప్తే
అందరికీ ముందుగానే నూతన సంవత్సర శుభాకాంక్షలండి. నా పేరు రమ్య మానస. నాకు డబ్బింగ్ చెప్పడము, యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉంది. మీరు ఛాన్సెస్ ఇస్తే ప్రాంప్టింగ్ అన్నీ చేయగలను.
ఆ తర్వాత అమ్మా అసలు నీకు ఈ సినిమా రంగంలోకి రావాలని ఎందుకు ఇంట్రెస్ట్ కలిగింది?
ఆ! నాకు యాక్చువల్లీ ఇంట్రెస్ట్ కలిగింది మా సిస్టర్ వల్ల అండి. ఆహ్, లైక్ వీడియోస్ చేస్తూ, టిక్ టాక్స్ చేస్తూ మా సిస్టర్ నువ్వెందుకు ఇప్పుడు లేదండి.
అది వరకు టిక్ టాక్ ఉండేది, ఇప్పుడు లేదు కదా.
అప్పుడు సిస్టర్ ఉన్నప్పుడు ఎంకరేజ్‌మెంట్ వల్ల తనని చూస్తూ నేనెందుకు చేయకూడదు? Why I can't అని చెప్పేసి నేను స్టార్ట్ చేశాను.
Why I content అంటే చదువుకున్నావా?
ఆ! నేను చదువుకున్నానండి.
ఏం చదువుకున్నా?
ఆహ్, నేను యాక్చువల్లీ ఎంబీబీఎస్ డిస్కంటిన్యూ అండి.
Very good, very good, very good.
But ఆ తర్వాత
అంటే చాలామంది చెప్తుంటారు నేను డాక్టర్ కావాలనుకున్నాను, యాక్టర్ని అవుతున్నానని, యాక్టర్ని అయ్యానని. అట్లాగే నువ్వు కూడా యాక్టర్ అయ్యే అవకాశాలు ఉన్నాయి.
Yes sir.
ఇప్పుడు సినిమా ఫీల్డ్లో నీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
సార్ యాక్చువల్లీ నాకంటూ ఎవరు తెలీదు సార్. ఎవరైనా పరిచయం అయితే వాళ్ళ ద్వారా అవకాశాలు వస్తాయని చూస్తున్నాను.
అంటే అలా కాదమ్మా, ఇప్పుడు మీ చుట్టాల్లో కానీ ఇట్లా ఫ్రెండ్స్లో కానీ క్లోజ్గా ఒక డైరెక్టర్ ఒక నిర్మాత ఉంటే నీకు సినిమా ఛాన్సెస్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది.
ఆహ్ ఆహ్, ఫ్యామిలీలో అయితే లేదు సార్. మాకొక స్టూడియో ఉంది. అక్కడికి వచ్చినప్పుడు శ్రీకుమార్ గారు పరిచయమయ్యారు. ఆయన ద్వారా కొంచెం ఆయనతో షార్ట్ ఫిలిమ్స్ అవి చేస్తాం స్టార్ట్ చేశాను. అప్పటినుంచి అలా కంటిన్యూ అవుతుంది అంతే.
సో నీ ఫ్యూచర్ అంబిషన్ ఏంటి?
నాకైతే ఆర్టిస్ట్ కావాలనుంది sir.
Artist, director?
ఆహ్ Artist and director అంతా ఛాన్స్ ఇస్తే గనక నా టాలెంట్ ఏంటో నేను ప్రూవ్ చేసుకోగలుగుతాను.
ఉమ్. అంటే డైరెక్షన్లో కూడా.
అది డైరెక్షన్ కానివ్వండి, ఏదైనా సరే నా వరకు నేను నా శక్ నా ఎఫర్ట్ అంతా పెట్టి ట్రై చేయగలుగుతా.
ఉమ్.
ఎంత వీలైతే అంత బెస్ట్ నేను ఇవ్వగలుగుతాను.
అవునమ్మా, నువ్వు ఎన్ని చేయగలుగుతా అన్నావు. నిర్మాత నీ మీద నమ్మకం పెట్టాలంటే నీకు ట్రైనింగ్ ఏమన్నా తీసుకున్నావు, కోచింగ్?
ఆహ్, లేదు సార్. నేను చూస్తూ చూస్తూనే ఎవరైనా అవకాశం ఇస్తే నాకు నేను ఓన్‌గా నేర్చుకుంటాం. ఓన్‌గా చెప్పడం.
And slow and steady wins the race లాగా నువ్వు డెవలప్ అవుతున్నావు అనమాట.
అవును సార్. అంతే.
ఫస్ట్ ఒక్కొక్క స్టెప్ ఎక్కి పైకి రావాలనుకుంటున్నావు.
అవును సార్. ఒకేసారి పైకి కాకుండా చిన్న చిన్నగా అట్లాగా పైకి రావాలి, పైకి ఎదగాలి.
ఉమ్.
ఓన్లీ నా కష్టం మీద నేను అట్లాగా రావాలి అని చెప్పి నేను డిసైడ్ అయ్యాను సార్.
అవును, మ్యారేజ్ చేస్తున్న ప్రపోజల్స్ ఏమైనా ఉన్నాయా?
లేదు సార్. ఇప్పుడైతే మ్యారేజ్ చేసుకోను.
ఉమ్.
కొంచెం ఒక లైఫ్‌లో సెటిల్ అయ్యాక చేసుకుందామని ఇంట్రెస్ట్ అంతే.
ఉమ్. సే-
ఫస్టు ఈ ఫీల్డ్‌లో నిలదొక్కుకొని తర్వాత మ్యారేజ్ చేసుకుందాము అని చూస్తున్నా.
అవును మానస, సినిమా ఫీల్డ్లో లేడీస్కి చాలా ఇబ్బందులు ఉంటాయి కదా, నువ్వు ఎప్పుడన్నా ఫేస్ చేసావా?
చెప్పండి. సార్ అది <smacks lips> చేశాము. కానీ అది అంత ఇబ్బంది అనిపియలేదు సార్. ఏదైనా సరే మనం ఇ ఇష్టపడి వెళ్తున్నప్పుడు అందుట్లో ఏ ఇబ్బందున్నా కొంచెం మన కెరియర్ గురించి ఆలోచించి సర్దుకుంటా పోతే మన లైఫ్‌లో నిలబడతామని నాదొక నమ్మకం.
ఉమ్. సినిమా ఫీల్డ్ గురించి నీకు మనసులో ఉన్న అభిప్రాయం ఏంటి? Open talk.
Open talk అంటే ఏం లేదు సార్.
ఉమ్.
ఏదైనా సరే ఒక మూవీ చెయ్యాలి అంటే అక్కడ ఇబ్బందులుంటాయి. కొన్ని కొన్ని ఉంటది. ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ ఉంటది.
ఉమ్.
ఆహ్, ఇప్పుడు హీరోస్ తీసుకోండి. హీరోస్ గురించయితే వాళ్ళ ఫ్యామిలీలో ఇబ్ వాళ్ళని డెవలప్ చేసుకుంటారు. అదే బయట కామన్ మ్యాన్ వచ్చేసి ఒక ఆర్టిస్ట్ కావాలంటే చాలా కష్టాలు పడాలి.
Yeah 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 అంటే నువ్వు అనేది ఏంటంటే ఒక సినిమా ఫీల్డ్లో ఉన్న హీరో వాళ్ళ పిల్లల్ని డెవలప్ చేసుకోవటం ఈజీగా ఉంటుంది.
family background ఉండాలి. వాళ్ళకి ఈజీ ఉంటది సార్.
ఆ.
ఒక కామన్ పీపుల్‌కేంటంటే అదొక డ్రీమ్‌గానే ఉంటది.
ఉమ్.
చాలా మంది ఉంటారు మాలాగా. అరే! నాకొక ఛాన్స్ ఇస్తే బావుండును. నేనేంటో ప్రూవ్ చేసుకుంటా అని వాళ్ళకి ఉంటది.
అలా కాదమ్మా, ఇప్పుడు హీరో చిరంజీవి, రవితేజ వీళ్ళు వచ్చారు అంటే వాళ్ళకి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏం లేదు కదా, ఓన్ టాలెంట్ మీద వచ్చారు కదా.
హ్మ్. ఇప్పుడు అల్లు అర్జున్ వాళ్ళంటే సార్ అల్లు రామలింగయ్య గారి ఫ్యామిలీ నుంచి వచ్చారు.
నేను అనేది చిరంజీవి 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 అన్నది ఆయన ఓన్గా అంటే
అట్లాగొచ్చారు కదా సార్. ఆయన ఓన్‌గా వచ్చారు. తర్వాత వాళ్ళ బ్రదర్స్ వాళ్ళందరూ వచ్చారు కదా సార్.
వాళ్ళ వాళ్ళంతా కూడా అట్లా వచ్చారు కరెక్టే. కానీ నేను అనేది ఏంటంటే మనకు టాలెంట్ ఉంటే మనకు కూడా అవకాశాలు ఉంటాయేమో అని.
లేదు సార్. ఇప్పుడు ఏంటంటే ఇండస్ట్రీకి వెళ్తే నీకు ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ ఉందా? ఎవరిదైనా హీరోది గాని, హీరోయిన్‌ది గాని ఉందా అని అడుగుతారు తప్ప నీ క్యాస్ట్ ఏంటి, ఎక్కువ క్యాస్ట్ ఫీలింగ్ ఉంటుంది సార్.
ఇంకోటి కూడా క్యాస్ట్ కూడా అడుగుతారు.
ఇంకొకటి ఏంటంటే మీకు టాలెంట్ ఉందా, యాక్టింగ్ వచ్చా, నీకు దేంట్లో ప్రావీణ్యం ఉంది అనేది అడగరు. క్యాస్ట్ క్యాస్ట్ నీ క్యాస్ట్ ఏంటి, మీదే కులం, మీదే మతం, అలా క్యాస్ట్ ఇది ఉండకూడదని నా ఫీలింగ్ సార్.
ఓకేనమ్మా, ఆల్ the best. Anyhow మా ఛానల్కి నువ్వు ఇంటర్వ్యూ ఇచ్చినందుకు, ఎందుకంటే మాకు ఒక ఆనందం అనమాట.
Thank you.
నీలాంటి వాళ్ళకి ఒక ఒక ప్లాట్ఫారం లాగా. అంటే మేమేదో పెద్ద సినిమాలు తీస్తామన్నా అది ఆశ పెట్టను, కానీ ఓ ప్లాట్ఫారం నువ్వు మా ఛానల్లో చెప్పావు, ఎవరన్నా మా ఛానల్లో నిర్మాతలు డైరెక్టర్లు ఉంటే నీకు అవకాశం ఇచ్చే అవకాశం ఉంటుంది. అలా కాకుండా నీకు కూడా ఏంటంటే ఇప్పుడు సినిమా ఫీల్డ్లో నేను చెప్పింది ఏంటంటే పబ్లిసిటీ చాలా ముఖ్యం అనమాట.
అవును సార్.
నువ్వు మీ ఒక్క స్టూడియో ఛానల్స్లోనే కాకుండా మాలాంటి వాళ్ళ ఛానల్స్లో ఎక్కువ ఛానల్స్లో కనబడ్డావు అనుకో, నువ్వు త్వరగా పాపులర్ అయిపోతావు, అంతే కదా?
అవును అవును సార్, నిజం నిజమే సార్. అది నాకు ఏంటంటే సార్, యాక్టింగ్ చేయాలి, ఒక మంచి పేరు రావాలి, ఒక మంచి గుర్తింపు రావాలి అని ఒక ఆశ ఎప్పటి నుంచో నాకు. ఎవరైనా పిలిస్తే బాగుండు, ఎవరి ఛానల్లో అయినా వెళ్తూ ఉంటే ఇంకో ఛానల్ వాళ్ళు పిలిచి నాకు ఒక టాలెంట్, నా టాలెంట్కి కానీ ఏదైనా సరే యాక్టింగ్ ఉంటే యాక్టింగ్ కానీ ఏ ఫీల్డ్కైనా పిలుస్తారు అని ఒక ఎంకరేజ్మెంట్ ఇస్తారు అని ఒకటి ఉండేది. కానీ ఎప్పుడు చూసినా కూడా డిస్కరేజ్ అవ్వడం వల్ల నిరాశ అది అలాంటివి వస్తున్నాయి. ఒక మేము కోరుకునేది ఏంటంటే సార్, ఏ ఆర్టిస్ట్ అయినా ఒక్క చిన్న సీన్లో అయినా మేము కనిపిస్తే చాలు, మా రేపు మాకు పుట్టే పిల్లలకి కూడా అదిగో మేము ఆ సినిమాలో ఉన్నాం, మీ సినిమాలో ఉన్నాం అని మా పిల్లలకి మేము చూపించుకుంటే అదొక ప్రౌడ్ మూమెంట్ అని మేము ఫీల్ అవుతాం.
కరెక్టే. ఎందుకంటే నువ్వు నా బా నా భాషలో చెప్పాలంటే మనం ఒకసారి తెర మీద కనబడితే చనిపోయిన తర్వాత కూడా జీవించే ఉంటాం.
మేము ఇప్- ఇప్పుడు సావిత్రి గారు, ఏఎన్ఆర్ గారు ఎలా కనిపిస్తున్నారో చనిపోయాక కూడా, రేపు మేము ఎక్స్పైర్ అయినా కూడా మా పిల్లలకి అదిగోండి మా మదర్ ఉన్నారు అని చెప్పడం, ఆ, పిల్లలకి తరతరాల వాళ్ళకి మా మమ్మీకి ఇంత ఇంట్రెస్ట్ ఉండేది, మా మమ్మీ ఇంత చేశారు, ఇన్ని షార్ట్ ఫిలిమ్స్ చేశారు, వాళ్ళకు ఒక ప్రౌడ్ మూమెంట్ కలిగించాలనే మా ఆర్టిస్టులకు ఉంటది.
నా మా బామ్మ మా అమ్మమ్మ అని. ఓకేనమ్మా, ఇప్పుడు నీ యొక్క భవిష్యత్ ప్రణాళిక ఏంటి? అంటే ఏం చేయబోతున్నావు, నీ లక్ష్యం ఏంటి?
సార్ ఇప్పుడైతే ఏం లేదు సార్. నాకు ఒకటే నా టార్గెట్ వచ్చేసి, మనం ఏదైనా సరే మన టాలెంట్ని గుర్తించి ఎవరైనా పిలిస్తే నాకంటూ సినిమా లైఫ్ ఉంది, ఆ సినిమా వైపు పోదాము, ఆ సినిమా లైఫ్ కానీ షార్ట్ ఫిలిమ్స్ కానీ ఏదో ఒకటి చేద్దాము, రేపు నేను ఒక ప్రౌడ్ మూమెంట్ ఉండాలి, నేను చేశాను, నా ఇంట్రెస్ట్తో నేను ఎదిగాను, నా కృషితో నేను ఎదిగాను, నా టాలెంట్ ఏంటో నేను చూపిస్తాను, అదొక్కటే చాలు సార్ నాకు. ఇప్పుడు పెద్దగా ఏమీ టార్గెట్ ఎక్కువ లేదు, కోట్లు సంపాదించాలి, లక్షలు సంపాదించాలని లేదు. ఒక్క చిన్న ఛాన్స్ ఎవరైనా ఒకే ఒక్క ఇంకా సాధిస్తే చాలు.
ఓకేనమ్మా, నువ్వు నీ ఆస్పిరేషన్ నాకు అర్థమైంది. నువ్వు చాలా slow and steady wins the race లాగా స్లోగా డెవలప్ కావాలనుకుంటున్నావు. మా ఛానల్ నీకు ఎప్పుడు సహకారం అందిస్తుంది. All the best. In new year you will get more chances.
Thank you sir. Thank you so much sir. ఈ అవకాశం ఇచ్చిన ఐజీవి సార్ మీకు చాలా చాలా thanks అండి.
ఓకే ప్రేక్షకులారా, అది నేను మానస చెప్పేది ఏంటంటే, వీలుంటే మీ షార్ట్ ఫిల్మ్స్లో కానీ లేకపోతే మీ ఛానల్స్లో కానీ ఈ మానసకు ఒక అవకాశం ఇస్తే నిదానంగా స్లో అండ్ స్టడీ రేస్ లాగా ఆవిడ ఎదగాలనుకుంటుంది.
నేను అస్సలు నేను
మన ఛానల్ తరఫున ఆవిడకి ఇంకొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఉంటామండి.